అన్నదాత సుఖీభవ కొన్ని ప్రాంతాల్లో అయితే ఆ ప్రాంతాల్లో రైతులకైతే ఇవ్వట్లేదట. అన్నదాత సుఖీభవ కింద పెట్టుబడి సాయాన్ని పులివెందుల కడప రెవెన్యూ డివిజన్తో పాటు రాష్ట్రంలో మరో మూడు మండలాల్లో రెండు గ్రామాల పరిధిలో రైతుల ఖాతాల్లో జమ చెయ్యొద్దు అనేది రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ప్రభుత్వాన్ని ఆదేశించారట. వీటి పరిధిలోని గ్రామ పంచాయతీ అలాగే మండల పరిషత్తు జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని పేర్కొంటూ వ్యవసాయ శాఖ ఎక్స్ అఫీషియో ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి లేఖ రాశారు. ఇప్పటికే కొనసాగుతున్న కార్యక్రమంగా పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధులను విడుదల చేసింది. అయితే ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు పాల్గొనకూడదు, అధికార పార్టీ విజయాలను ప్రచారం చేసేలా రాజకీయ ప్రసంగాలు చేయకూడదు అని చెప్పారట. ఎన్నికల ప్రక్రియ ముగిశాక మాత్రమే ఆయా ప్రాంతాల్లో అన్నదాత సుఖీభవ పంపిణీ చేయాలని. అంటే ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో పంచాయతీలు ప్రకాశం జిల్లా కొండపి, అలాగే తూర్పుగోదావరి జిల్లా కడియపులంక, అలాగే ఎంపీడీసీలు చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం పరిధిలో మునేంద్రం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు వన్ను, అలాగే పల్నాడు జిల్లా కారంపూడి మండలం వేపకంపల్లి, జడ్పీటీసీ స్థానాలు వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్ట. ఇలాగ అందుకే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉండే ప్రాంతాల్లో కొండపి, అలాగే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన కడియపులంక గ్రామ పంచాయతీలు, రామకుప్పం, విడవలూరు, కారంపూడి మండలాలు, పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లు. వాస్తవానికి ఈ అన్నదాత సుఖీభవ పేరు మార్చి ఉండొచ్చు కానీ కార్యక్రమం అయితే కొత్తది కాదు, ఎప్పటి నుంచో అమలవుతున్నది. పైగా నేరుగా అన్నదాత సుఖీభవ అన్న పిఎం కిసాన్ యోజన అన్న అది కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేది, అది కూడా ఎప్పటి నుంచో సాగుతున్నది. కొత్తగా పథకాలు ఏమన్నా అమలు చేస్తే ఎన్నికలకు ముందు ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో అమలు చేయరు. రొటీన్గా రెగ్యులర్గా ఇచ్చే వాటిని ఆపమని చెప్పడం. పైగా ఇక్కడ నీలం సాహ్ని అంటే ఆమె ప్రస్తుతం ఎన్నికల కమిషనరు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సిఎస్గా పనిచేశారు ఆమె అప్పట్లో. సో అటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ దీన్ని ఖచ్చితంగా ఖండించే ప్రయత్నమే చేస్తుంది. కొత్త పథకం ఏం కాదు, ఆల్రెడీ అమల్లో ఉన్న పథకమే అని. కాకపోతే ఈ మండలాల్లో అయితే ఎన్నికల సంఘం ఎలాంటి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇలాంటి ప్రచారాలు కానీ చెయ్యొద్దు అని అయితే తేల్చింది.